Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
గత 6 రోజులుగా స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ గాజుల రేగలో 48, 49, 50 డివిజన్లకి ఇంటింటి ప్రచారం చేస్తూ ప్రజల్ని వ్యక్తిగతంగా కలుస్తూ మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా లంచగొండితనం లేని సంక్షేమ కార్యక్రమాలు చెబుతూ ఓట్లు అడుగుతున్నాం. మరి ఓట్లు అడిగేటప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మా ఇల్లుకు వచ్చి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు, ఏ విధమైన లంచాలు అడగటం లేదు, గతంలో కంటే ఈరోజు మేలైన పరిపాలన జరుగుతుందని ప్రజలు చెప్పి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పడం మాకు అందరికీ సంతోషకరమైన కార్యక్రమంగా భావిస్తూ మరింత ఉత్సాహంగా ప్రజల్లో తిరగలుగుతున్నాం. ఎన్నికలు వచ్చాయి, ఓట్లు అడగాలి ప్రజల్ని. ప్రజలను ఓట్లు అడిగేటప్పుడు మనం చేసిన పనులు చెప్పాలి, చేస్తామన్న పనులు చెప్పాలి. అవి కాకుండా చేతకానితనంతో చేవలేని శక్తివంతమైన అవకాశాలు లేని ఆరోపణలు చేస్తూ, అంటే ఏదైనా ఆరోపణ చేస్తే ఒక శక్తివంతంగా చేయాలి ఆరోపణని, సాక్ష్యాలు రుజువులతో. కొన్నాళ్ళు అశోక్ గజపతిరాజు గారు మమ్మల్ని రౌడీలు గూండాలు అన్నారు. మరలా ఇప్పుడు అదే రౌడీ రాజ్యం రౌడీ రాజ్యం అంటే మేము చెప్తున్నాం, ప్రజలకి కావాల్సిన సదుపాయాలు చేయడం రౌడీ రాజ్యం, రౌడీ కార్యక్రమం, రోడ్లు వేయడం రౌడీ కార్యక్రమం, తాగునీటికి మంచినీటికి అల్లాడిపోతున్న ప్రజలకి ఈరోజు మంచినీటి సమస్య లేకుండా చేయడం రౌడీతనమా? రౌడీ రాజ్యం రౌడీ రాజ్యం అంటే విజయనగరం ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రశాంతమైన ఊరు విజయనగరం. మేము చెప్తున్నాం, ఏదైనా ఆరోపణ చేసినప్పుడు రుజువు సాక్ష్యాలతో ఆరోపణ చేయండి. ఈరోజు వావి వరుస లేని రాజకీయాలు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఏదో రాజకీయ పార్టీలు ఉన్న వాళ్ళు తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకునే దుస్థితికి దుర్గతి ఈరోజు వాళ్ళకి పట్టిందని, చిత్తశుద్ధి లేని రాజకీయాలు, అవగాహన లేని మాటలు చెబుతూ వీరభద్ర స్వామిని చెడు చేస్తే మాకు ఓట్లు వస్తాయి. దయచేసి ప్రజలకు చెప్తున్నాను, మీరు ఏ పార్టీ కోటేస్తే ఆ పార్టీ కోటేయండి, కానీ తప్పుడు ఆరోపణలు నమ్మి మీరు నిర్ణయాలు తీసుకోవద్దని మా తాలూకా రిక్వెస్టు. ఎందుకంటే పదే పదే తప్పుడు మాటలు చెప్తుంటే నిజం అనుకునే పరిస్థితులు ఉంటాయి. అయితే మేము చేసిన పనులు చెప్పుకోవడానికే మాకు సమయం లేని టైంలో ఇతరుల మీద ఆరోపణలు చేసే అవకాశం మాకు టైము సమయం లేదు. మీరు రెండు రాజకీయ పార్టీల మాటలు వినండి. వాస్తవాలు అనేది ఇంకా నెల రోజుల సమయం ఉంది మీకు. వాస్తవాలు తెలుసుకోండి. ఏదో వాళ్ళు ఎక్కడో పులంటే ఇదిగో తోక అనే ఆలోచన మాత్రం దయచేసి ఎవరో చేయొద్దని. అందరూ విజ్ఞానవంతులు, విద్యావంతులు. ఇవాళ సోషల్ మీడియా, టీవీల ద్వారాగా అన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. మేము చేసిన అభివృద్ధి, ప్రజలకు సంక్షేమమే రౌడీ రాజ్యం అంటే మరి దానికి అర్థం లేదు. అసలు రౌడీతనం ఉందా విజయనగరంలో అని అడుగుతున్నాం. భూములు కబ్జా చేశారు, చెరువులు కబ్జా చేశారని చెప్తున్నా మీరు వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలంటే ఏ చెరువు అయితే కబ్జా చేశామని చెప్తున్నారో ఆ చెరువు మీద తీసుకెళ్ళి ఆ డాక్యుమెంట్ చూపించండి. అది అప్పుడు వాస్తవం. అది ఊరికనే బంగ్లాల్లో కూర్చొని, ఇళ్లల్లో కూర్చొని స్టేజీల మీద చెరువులు కబ్జా చేశారు, కాలువలు కబ్జా, ఇదేమన్నా అడివా అని అడుగుతున్నాం. ప్రజాస్వామ్య రాజ్యం ఇది. తప్పుడు మాటలు చెప్పి దయచేసి ఓట్లు అడిగే దుస్థితి దుర్గతి విడనాడండి. చెప్పండి, మీ పరిపాలన చేసిన పనులు ఏముంటే రానున్న కాలంలో పనులు చేస్తామని చెప్పండి. మేము చెప్తున్నాం ధైర్యంగా, 100కి 70% పనులు చేశాం. మరొకసారి అవకాశం ఇవ్వండి. ఈ విజయనగరాన్ని సమస్య లేని విజయనగరంగా తయారు చేస్తామని చెప్తున్నాం. చెప్పగలరా అని అడుగుతున్నాం. కరోనా లాంటి కష్టకాలంలో మా ఆరోగ్యాలను పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయడం రౌడీ చేస్తాను అని అడుగుతున్నాం. కరోనా సమయంలో ఎక్కడున్నారో? మీకు బాధ్యతలు లేవా ఆ రోజు? మీకు ప్రజలు అవసరం లేదా ఆ రోజు? ప్రజల కష్టాలు మీ కష్టాలుగా భావించలేదు కాబట్టే మీరు బంగ్లాల్లో కూర్చొని తాళాలు వేసుకున్నారు. ప్రజల అవసరాలు మా అవసరాలు. నాయకత్వం అనేది ప్రజలకు ధైర్యం చెప్పగలిగినాడే నాయకుడు అనుకున్నాం కాబట్టి మా ఆరోగ్యాలు పక్కన పెట్టి మేము ప్రజల దగ్గరకు వచ్చాం. మీరు చెప్పిన తప్పుడు ఆరోపణలు, మీరు చెప్పిన తప్పుడు ప్రచారాలు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు విజ్ఞానవంతులు, విద్యావేత్తలు ఉన్నారు. ఈ జిల్లా కేంద్రంలో ప్రతి ఒక్క చిన్న విషయం ఎక్కడ ఏం జరిగినా కూడా తెలియజేయడానికి మీడియా ఉంది. ఏమి రోజు మా మీద చేస్తున్న ఆరోపణలు 5 సంవత్సరాల కాలం ఏం చేశారని అడుగుతున్నాం. ఎన్నికలు వస్తే పబ్బం గడుపుకోవడానికి మీరు చేసిన తప్పుడు ఆరోపణలు నమ్మే పరిస్థితిలో లేరు. ఎవరు ఏం చెప్పినా కూడా ప్రజల నిర్ణయమే ఫైనల్. ప్రజలు ఓటు వేసిన తీర్పే అంతిమ తీర్పు. అంతిమ తీర్పు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి, ఇక్కడ మాకు అనుకూలంగా ఉంటాయని తెలియజేస్తూ, రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు ఎంపీగా బెల్లాన చంద్రశేఖర్ గారికి, ఎమ్మెల్యేగా మాకు ఓటేయండి. ఈరోజు మేము మా మేయరు, మా కార్పొరేటర్లు, మా నాయకుల కార్యకర్తలు తిరుగుతుంటే ప్రజలు ఆహ్వానిస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు, ప్రజలు ఆమోదం తెలియజేస్తున్నారు మా పరిపాలన. ఈరోజు ఈ రాళ్ళ మీద వచ్చాం. మేము ఎన్నికలు వస్తే రావటం కాదు, ఎమ్మెల్యే అయిన తర్వాత సమయం సుమారు 20-25 సార్లు ఈ రాళ్ళ మీద అనేక సందర్భాలు వచ్చాం. రోడ్లు వేసాం, రోడ్లు వేసాం, కాలువలు వేసాం, లైట్లు వేసాం, బోరింగ్లు వేసాం, సెప్టిక్ లిటర్లు కావాలంటే కట్టాము, ఈ మంచినీరు సౌకర్యం కల్పించాము, పైపు లైన్లు మా మారుమూల ప్రాంతాలకు నడిపాం. మంచినీటి సమస్య ఉందమ్మా? ఇది ప్రజల జవాబు, ఇది ప్రజల జవాబు. మీరు చెప్పండి, 2014, 19 అంతకు ముందు మీరు చేసిన పరిపాలనలో చేసిన ఏమైనా ఉంటే ప్రజలకు చెప్పి ఓట్లు అడగండి అని తెలియజేసుకుంటూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని మీ ద్వారాగా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
జగన్ కోలగట్ల నాయకత్వం.